నమస్తే. ఏపీ సీఎం జగన్ వైపే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు చూస్తున్నాయి. ప్రధానంగా ఆయన వచ్చేటువంటి పార్లమెంట్ సెషన్స్లో వాళ్ళ పార్టీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే లోక్సభలో 4 సీట్లే ఉన్నప్పటికీ కూడా రాజ్యసభలో మాత్రం 11 సీట్ల బలం వైసీపీకి ఉంది. సో ఈ నేపథ్యంలో జగన్ ఎవరి వైపు మొగ్గు చూపుతారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఇది ఒక ప్రకంపనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటువైపు ఒకవైపు ఎన్డీఏ వైపు వెళ్తారా అంటే రాజ్యసభలో పలు బిల్లులకు మద్దతు ఇచ్చే అంశంలో కానీ, అంటే గతంలో అంశాల వారీగా మద్దతు ఇచ్చామని చెప్పుకొచ్చినటువంటి వైసీపీ అధినేత తాజాగా ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఏపీ ఎన్డీఏ వైపు వెళ్తారా లేదంటే ఇండియా కూటమి వైపు వెళ్తారా? అంటే ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు భాగస్వామిగా ఉన్నాడు. ఏపీలో చాలా అరాచక హింసాకాండ కొనసాగుతుందని కూడా జగన్ గత కొద్ది రోజులుగా ట్విట్టర్లు కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర మాధ్యమాల ద్వారా కావచ్చు, నిన్న స్వయంగా మీడియా ముందుకు రావడం కావచ్చు, వినుకొండ ఘటనలో వాళ్ళ పార్టీ నేత రషీద్ను చంపడం, వా కుటుంబాన్ని పరామర్శించడం ఇవన్నీ జరిగాయి. సో ఈ నేపథ్యంలో నిన్నటికి నిన్న ప్రధాని నరేంద్ర మోడీకి ఏకంగా ఒక జగన్ లెటర్ కూడా రాయడం జరిగింది. ఈ నేపథ్యంలో జగన్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారన్నది ఆసక్తికరంగా మారినటువంటి ప్రశ్న. ఇక ఈ నెల 24న అంటే 23 నుంచి పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. 24న జగన్ ఢిల్లీలో జంతర్ మంతర్ వేదికగా ఆయన దీక్ష చేయబోతున్నారు. ఏపీలో జరుగుతున్నటువంటి అరాచకపు హింసాకాండను దేశానికి తెలిసే విధంగా చేస్తారని కూడా ఆయన ఇప్పటికే చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించి పలు రాజకీయ పక్ష నేతలను కూడా ఆహ్వానించేటువంటి అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో ఒక వార్త అయితే ఇప్పుడు వైసీపీతో పాటు రాజకీయ వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. జగన్కు అంటే కాంగ్రెస్ హైకమాండ్ నుంచి ఒక పిలుపు వచ్చింది. రాహుల్ గాంధీతో అంటే 24న జంతర్ మంతర్లో జరిగేటువంటి దీక్షకు ముందే రాహుల్ గాంధీతో జగన్ భేటీ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జగన్ అవసరం ఎన్డీఏకు ఎంతైతే ఉందో అదే స్థాయిలో ఇండియా కూటమికి కూడా జగన్ అవసరం అంతే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజ్యసభలో తమ పంతం నెగ్గించుకోవాలి అని ఇండియా కూటమి భావిస్తే ఖచ్చితంగా జగన్ను తమ వైపు తిప్పుకోక తప్పదని ఇండియా కూటమి నేతలు గ్రహించారు. ఎందుకంటే ఇప్పటికే బీజేడీ నవీన్ పట్నాయక్ పార్టీ బీజేపీకి దూరమైంది కాబట్టి రాజ్యసభలో కీలకంగా మారినటువంటి జగన్ను అంటే జగన్ను తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నాల్లో ఇండియా కూటమి నేతలు పడ్డట్లు తెలుస్తుంది. గతంలో జగన్ కాంగ్రెస్లో పనిచేశారు కాబట్టి కాంగ్రెస్కు అంటే జగన్తో సన్నిహితంగా ఉన్నటువంటి నేతలతో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నుంచి ఒక అగ్రనేత ఫోన్ చేశారు, రాహుల్ గాంధీతో మీటింగ్ అరేంజ్ చేస్తాము అని చెప్పుకొచ్చారు. ఈ నెల 24 ధర్నాకు ముందే జగన్ రాహుల్ గాంధీని కలిసేటువంటి అవకాశాలు లేకపోలేదని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. మరోవైపు వైసీపీ వర్గాలు కూడా రాహుల్ గాంధీని జగన్ కలిసేటువంటి విషయాన్ని కొట్టిపారేయడం లేదు. సో ఎందుకంటే ఎల్లుండి అయితే 24న జగన్ పెట్టేటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఆ ధర్నా ద్వారా, ప్రొటెస్ట్ ద్వారా దేశానికి ఏపీలో జరుగుతున్నటువంటి మారణకాండను తెలియజేసే ఉద్దేశంతో పాటు కొన్ని డిమాండ్స్ కూడా పెట్టబోతున్నారు ఆయన. అయితే ఆ డిమాండ్స్ ఏ విధంగా ఉంటాయి, ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రపతి పాలన డిమాండ్ విధించారు, అంటే తెరపైకి తీసుకొచ్చారు కాబట్టి ఒకవేళ రాష్ట్రపతి పాలన పెట్టే పరిస్థితులు దాదాపు ఉండకపోవచ్చు అనేది మాత్రం రాజకీయ వర్గాల్లో నడుస్తున్న చర్చ. ఒకవేళ రాష్ట్రపతి పాలన విధించకపోతే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని ఇరుకున పెట్టే విధంగా తన వ్యూహాలను అమలు చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అపాయింట్మెంట్ కూడా జగన్ కోరారు. ఇటువంటి సందర్భంలో ఇండియా కూటమిలో కీలక నేతగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్రనేతల్లో ఒకరైనటువంటి లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నుంచి పిలుపు రావడం ఇప్పుడు సరికొత్త అంటే ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ కనుక జగన్ కనుక అంటే ఇండియా కూటమి వైపు కనుక రాజ్యసభలో ఉంటే ఖచ్చితంగా మోడీ సర్కార్కు ఇబ్బందులు తలెత్తక అంటే ఉండదని కూడా రాజకీయ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో మరి ఇప్పటికిప్పుడు జగన్ రాహుల్ గాంధీని కలుస్తారా, లేదంటే జగన్ పెట్టినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్కు మోడీ అండ్ కో ఏ విధంగా స్పందిస్తుంది? ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నిటి కూడా ఎప్పటికప్పుడు నిన్న స్వయంగా ఆయన లేఖ కూడా విడుదల చేయడం జరిగింది. నరేంద్ర మోడీకి ఒక లేఖ కూడా రాశారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో వాళ్ళకు కూడా అత్యంత అవసరం కాబట్టి రాజ్యసభలో బిల్లులు, ప్రధానమైనటువంటి బిల్లులు పాస్ కావాలంటే ఖచ్చితంగా జగన్ మద్దతు వాళ్ళకు కూడా అవసరం కాబట్టి సో జగన్ను బుజ్జగించేటువంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తుందా, లేదంటే జగన్ డిమాండ్లను మోడీ సర్కార్ ఒప్పుకుంటుందా అనేది కూడా చూడాల్సి ఉంది. ఇక ఇప్పుడైతే రాజకీయ వర్గాల్లో ఏపీ రాజకీయాల్లో కూడా కలకలం రేపుతున్నటువంటి అంశంగానే రాహుల్ గాంధీతో జగన్ భేటీ అని చెప్పుకోవచ్చు. సో కాంగ్రెస్ పార్టీలో మెర్జి అవుతారు జగన్ పార్టీ అని కూడా గత కొంతకాలంగా కొన్ని స్పెక్యులేషన్స్ ఒక వర్గం మీడియా చేస్తున్నప్పుడు కూడా ఆయన ఎట్టి పరిస్థితుల్లో చేసేటువంటి అంటే మెర్జి చేసేటువంటి అవకాశాలు లేవని కూడా పార్టీ వర్గాలు, పార్టీ కీలక నేతలు స్పష్టం చేస్తున్నారు. దాదాపు ఏ ప్రాంతీయ పార్టీ కూడా జాతీయ పార్టీలో విలీనం చేసినటువంటి సందర్భాలు చాలా దేశంలోనే చాలా అరుదుగా మనం చూసాం, చాలా తక్కువగానే ఉండినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో జగన్ అలాంటి రాంగ్ స్టెప్ తీసుకోవడం కూడా రాజకీయ వర్గాలు జరుగుతున్న చర్చ. అసలు ఆ అంశమే ప్రస్తావన లేదని చెప్పి కూడా వైసీపీ వర్గాలు కొట్టివేస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీతో నిజంగా కనుక జగన్ భేటీ అయితే ఆ భేటీ ఏ విధంగా ఉండబోతుంది? ఏపీ రాజకీయాల్లో అది పెనుమార్పు సంచలనంగా మారుతుందా, లేదంటే జగన్ పెట్టేటువంటి కండిషన్స్కి మోడీ సర్కార్ ఒప్పుకుంటుందా అన్నది కూడా ఈ నెల 24 తర్వాత కానీ తేలేటువంటి అవకాశాలు ఉన్నాయని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది.